హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ చేతిలో ఏముంది అని అడిగితే మీరేం చెప్తారు? ఇంకేముంది, స్మార్ట్ ఫోన్. ఎస్, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఈ చిన్న స్క్రీన్ చుట్టూనే మన ప్రపంచం తిరుగుతోంది. కానీ ఒక్కసారి ఊహించుకోండి, మనం చిన్నప్పటి నోకియా ఫోన్ ని మిస్ అవుతున్నాం కదా. అలానే రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఈ స్మార్ట్ ఫోన్ ని కూడా మిస్ అవుతామా? ఒకవేళ అలా మిస్ అయితే దాని స్థానంలో వచ్చే టెక్నాలజీ ఏంటి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga Facts. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫోన్ అంటే కేవలం కాలింగ్ కాదు, camera, bank, shopping store, office అన్నీ ఇందులోనే. కానీ టెక్నాలజీ వేగం అంత బలంగా పెరుగుతుంది. 2000లో కీప్యాడ్ ఫోన్స్, 2007లో టచ్ స్క్రీన్ స్మార్ట్ ఫోన్స్, ఇలా మరికొన్ని సంవత్సరాల్లో 2030, 2050లో విశ్లేషకుల ప్రకారం స్మార్ట్ ఫోన్లు మనిషి శరీరంలో భాగమయ్యే టెక్నాలజీతో రీప్లేస్ అవుతాయి. కానీ ఎందుకు స్మార్ట్ ఫోన్లు మాయమవుతాయి? ఎందుకంటే టెక్నాలజీ ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు. 2050 నాటికి ఈ స్మార్ట్ ఫోన్ మనకు కనిపించకుండా మాయమైపోతే నమ్మశక్యంగా లేదు కదా. కానీ నోకియా ఫోన్లు ఎలా మాయమయ్యాయో ఈ స్మార్ట్ ఫోన్లు కూడా అలాగే మాయమవబోతున్నాయి. మరి దాని స్థానంలో వచ్చేది ఏంటి? రాబోయే 10 ఏళ్లలో ఫోన్లు నెమ్మదిగా స్మార్ట్ గ్లాసెస్ లేదా కాంటాక్ట్ లెన్సెస్ గా మారిపోతాయి. మీకు ఎవరైనా కాల్ చేస్తే గాల్లో వారి హోలోగ్రామ్ కనిపిస్తుంది. మ్యాప్స్ కావాలంటే రోడ్డు మీద యారో మార్క్స్ కనిపిస్తాయి. దీన్నే ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటారు. ఫోన్ జేబులో ఉన్న స్క్రీన్ మాత్రం మీ కళ్ళ ముందే ఉంటుంది. Apple Vision Pro, Meta AR glasses, Google AR ఇవన్నీ ఫోన్ ని మార్చడానికి మొదటి అడుగులు. 2050 లోపు ఇవి స్మార్ట్ ఫోన్ స్థాయిలోకి వస్తాయి. మీ చేతి ముందే గాల్లో ఒక వర్చువల్ డిస్ప్లే కనిపిస్తుంది. గాల్లో కీ నొక్కి ఫోన్ వాడినట్టు ఆపరేట్ చేయొచ్చు. ఫోన్ హార్డ్వేర్ ఒక చిన్న పాల్ లాంటి డివైస్ లో ఉంటుంది. 2050కి ముందే మనం ఆగ్మెంటెడ్ రియాలిటీ గ్లాసెస్ విపరీతంగా వాడే అవకాశం ఉంది. స్మార్ట్ కాంటాక్ట్ లెన్సెస్, ఇది AR గ్లాసులను కూడా మించిన టెక్నాలజీ. కంటి లోపల వేసుకునే లెన్స్ స్క్రీన్ డైరెక్ట్ గా మీ రెటినా పై ప్రాజెక్ట్ అవుతుంది. మీ కళ్ళను కదిపితే స్క్రీన్ స్క్రోల్ అవుతుంది. రెప్ప కొడితే ఫోటో క్లిక్ అవుతుంది. 2 సార్లు రెప్ప కొడితే వీడియో రికార్డ్ అవుతుంది. Neuralink and brain computer interface, ఈ టెక్నాలజీ వస్తే స్మార్ట్ ఫోన్లు 100% అవసరం లేకపోవచ్చు. ఇది మన మెదడు మీద ఒక చిన్న చిప్. మీ ఆలోచనతోనే మెసేజ్ టైప్ చేయొచ్చు, వీడియో ఓపెన్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, గూగుల్లో ఏదైనా సెర్చ్ చేయొచ్చు. హార్డ్వేర్ పట్టుకోవాల్సిన అవసరం లేదు, స్క్రీన్ కూడా అవసరం లేదు. స్ప్లిట్ సెకండ్లో కమాండ్స్ ఇవ్వగలం. 2030లో Neuralink ట్రయల్స్ పూర్తి అవుతాయి. 2040లో ఇది మెయిన్ స్ట్రీమ్ అవుతుందని పరిశోధకుల అభిప్రాయం. 2050 నాటికి దాదాపు అందరూ వాడే స్థాయికి రావచ్చు. 2050లో ఫోన్ లేకుండా మీ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. మ్యాప్స్ నేరుగా కళ్ళ ముందే రోడ్లపై గైడెన్స్ చేయొచ్చు. ఫొటోస్ మన కళ్ళతోనే హై రైజ్ క్యాప్చర్ చేయొచ్చు. వీడియోస్ మన మెదడులో రికార్డు చేయవచ్చు. ఫోన్ నెంబర్స్ ఉండవు. Direct brain to brain calling. Charging ఉండదు. బయోలాజికల్ ఎనర్జీ harvesting, online shopping payment neural interface ద్వారా
ఇన్స్టెంట్ పేమెంట్ చేయొచ్చు.
దీనికి బెస్ట్ ఉదాహరణ ఎలాన్ మస్క్ యొక్క Neuralink. ఇది సింపుల్ గా చెప్పాలంటే భవిష్యత్తులో డివైస్ మీ చేతిలో ఉండదు, మీ మెదడులో ఉంటుంది. మీరు ఎవరికైనా మెసేజ్ పంపాలంటే ఫోన్ తీసి టైప్ చేయక్కర్లేదు, జస్ట్ పంపాలి అని మనసులో అనుకుంటే చాలు, మెసేజ్ వెళ్ళిపోతుంది. దీన్నే డిజిటల్ టెలిపతి అంటున్నారు. మీ కళ్ళతో చూసేదే వీడియో రికార్డింగ్ గా మీ మెమరీస్ ను క్లౌడ్ లో సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్లే చేసుకోవచ్చు. అంతేకాదు, హ్యూమన్ ఏఐ పిన్ లాంటి డివైజెస్ ఇప్పటికే వస్తున్నాయి. వీటికి స్క్రీన్ ఉండదు, మీ అరచేతిలో స్క్రీన్ ప్రాజెక్ట్ అవుతుంది లేదా వాయిస్ కమాండ్స్ తో పని అయిపోతుంది. 2050 నాటికి టెక్నాలజీ ఇన్విజిబుల్ అయిపోతుంది. గదిలో ఉన్న గోడలు, అద్దాలు, టేబుల్స్ అన్ని స్మార్ట్ స్క్రీన్ లా మారిపోతాయి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఇంటర్నెట్ ఉంటుంది. ప్రత్యేకంగా ఫోన్ పట్టుకెళ్లాల్సిన పని లేదు. ఇది వినడానికి చాలా ఎగ్జైటింగ్ గా ఉంది కదా, కానీ ఒక చిన్న భయం కూడా ఉంది. ఇప్పుడు ఫోన్ హ్యాక్ అయితే డేటా పోతుంది, కానీ రేపు Neuralink లాంటి చిప్స్ వాడితే మన మెదడు హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందా? మన ఆలోచనలు ప్రైవేట్ గానే ఉంటాయా? ఏది ఏమైనా 2050 నాటికి స్మార్ట్ ఫోన్ అనే పదం చరిత్రలో కలిసిపోవడం ఖాయం. మనం మనుషుల నుంచి సగం మనిషి సగం మిషన్ గా మారబోతున్నాం. సరే ఫ్రెండ్స్, 2050 నాటికి స్మార్ట్ ఫోన్లు అంతరించిపోతాయా? అవుననే చెప్పొచ్చు. కానీ టెక్నాలజీ అంతం కాదు, టెక్నాలజీ రూపం మారుతుంది అంతే. AR glasses, smart lenses, hologram devices, Neuralink, AI assistants, smart patches ఇవన్నీ కలిసి స్మార్ట్ ఫోన్ను మాయం చేసేస్తాయి. ఫ్యూచర్లో స్మార్ట్ ఫోన్లను మార్చేసే ఈ టెక్నాలజీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో రాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ మెదడులో చిప్ పెట్టుకొని ఇంటర్నెట్ వాడటానికి మీరు రెడీనా, లేక పాత స్మార్ట్ ఫోనే బెటర్ అంటారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.